అగ్నిహోత్రం చేస్తున్నారు కదా, పరిశీలన చేయండి.
ఈ అగ్నిహోత్రం మీరు ప్రతిరోజు సమయం తీసుకుని ఇంట్లో చేస్తే మీరు ఏది అనుకుంటే అది అవుతుంది. నేను పదిహేను సంవత్సరాలు చేస్తున్నాను. మేము ఎవరు చేసినా పర్వాలేదు, ఇంట్లో ఆడవాళ్ళు, మగవాళ్ళు, పిల్లలు, అమ్మలు, మామలు, మీకు ఎలాంటి సమయం ఉంటే ఆ సమయంలో చేయండి. నిజానికి తయారు చే మనం వెలిగించాల్సింది అగ్నిహోత్రం సూర్యుడు ఉదయించినప్పుడు మాత్రం చేయాలి, మళ్ళీ అస్తమించినప్పుడు చేయాలి. దీనికి మనం ఏ ప్రాంతాల్లో అయితే ఉంటున్నామో ఆ ప్రాంతంలో సూర్యకిరణాలు మనకి ఎప్పుడు తాకుతున్నాయి, దానికి ఆర్య సమాజం వాళ్ళు గూగుల్లో మీకు మీ ప్రాంతాన్ని బట్టి టైం టేబుల్ ఉంటుంది. ఢిల్లీలో ఎప్పుడు ఉంటుంది, విజయవాడలో ఎప్పుడు ఉంటుంది, హైదరాబాద్లో ఎప్పుడు ఉంటుంది, నిమిషాల వ్యవధిలో. దానికి రెండు మూడు నిమిషాలు, ఆ ముహూర్తానికి రెండు మూడు నిమిషాల ముందు దీన్ని వెలిగించాలి. వెలిగించి నూకలు లేని బియ్యాన్ని సేకరించి దీన్ని ఆవు నెయ్యితో, దేశవాళీ ఆవు నెయ్యితో కలిపి దీన్ని రెండు భాగాలు చేయాలి. ఆ రెండు భాగాలు మంత్రం, మీరు సూర్యోదయం మంత్రం ఒకటి ఒకటి ఉంది, సూర్యాస్తం మంత్రం ఉంది. సూర్యోదయం చేసినది ఏదైతే ఉందో దాని ప్రభావం పన్నెండు గంటలు మీ ఇంటి మీద ఉంటుంది, మీ ఇంటి చుట్టూ ఉంటుంది, మీ పరిసరాల మీద ఉంటుంది. సూర్యాస్తం చేసినది సూర్యోదయం వరకు మీ ఇంటి దగ్గర ఉంటుంది. అంటే ఇరవై నాలుగు గంటలు మీకు ఒక మీ చుట్టూ ఒక రక్షణ, వెలుగు, ఆర అన్నీ ఉంటాయి మీ దగ్గర. ఇది మీరందరూ చేయాలి. ఇంట్లో గోవు లేకపోయినా గోమయం, గోఘృతంతో ఇది చేస్తే మీ అనుకున్నవన్నీ అవుతాయి. మానసికంగా శారీరకంగా చాలా మార్పు అయితే వస్తుంది.
అగ్నయే స్వాహ, అగ్నయే ఇదం నమమ, ప్రజాపతయే స్వాహ, ప్రజాపతయే ఇదం నమమ.
అనండి అనండి.
ఇది అందరూ సులువుగా చేయొచ్చు. ఒకవేళ ఇది గుర్తు రాపోయినా లేకపోయినా నారాయణ మంత్రం చదువుకుంటా కూడా పదకొండు సార్లు చేయొచ్చు. ఓం నమో భగవతే వాసుదేవాయ అనేదన్నా చదువుకోండి, లేదంటే ఓం నమో నారాయణాయ పదకొండు సార్లు చదువుకొని ఇది కూడా చేయండి ఇంట్లో.
ఇంకొకటి, మీరు ఇంట్లో ఏది వండినా ఉదయం లేకంగానే స్వామికి నైవేద్యం అర్పించాలి. ఏది చేసినా పూర్వం జరిగేది అలా.
అమ్మమ్మ ఇళ్ళలో మన చిన్నప్పుడు చూసాం కదా, ఏది వండుకున్నా స్వామికి నైవేద్యం పెట్టి పెట్టేవాళ్ళు.
దీనిలో ఉద్దేశం కృతజ్ఞతాభావం. మనం ప్రకృతికి మనం మనమే కాదు ఉన్నది, ఇందులో అన్నీ ఉన్నాయి. మనకి ప్రకృతి అనుకూలంగా అన్నీ ఇచ్చింది, దాన్ని కృతజ్ఞతతో మళ్ళీ దేవుడికి ప్రసాదంగా ఇస్తున్నాం. అలాగే ఇంకా ఏం చేయొచ్చు అంటే మనం తిన్నదాన్ని ఒక ముద్దని, మొదటి ముద్దని తీసి తలుచుకొని మనం బయట పెడితే కొన్ని పక్షులు తింటాయి. అవకాశం ఉన్న వాళ్ళు ఇదన్నీ చేయవచ్చు. ఇందులో మనకి కృతజ్ఞతాభావం మెలుగుతుంది. అంటే ప్రకృతి నుంచి మనకు అన్నీ అనుకూలంగా జరగడానికి కూడా ఇది మంచి అవకాశం.
ఇలా మనం ప్రసాదాన్ని, అంటే భగవంతుడు మనకి ఇచ్చిన ఈ ప్రసాదాన్ని కృతజ్ఞతాభావంతో మనం స్వామికి అర్పించి తినాలి. అది లేని పక్షంలో ఉదయాన్నే మీరు అగ్నిహోత్రం చేసి ఈ అగ్నికి ఈ బియ్యాన్ని ఆవుని కలిపి అర్పిస్తే దేవతలకి ఆహారం అన్నమాట ఇది. ఇంకా అన్నం వండుకున్నప్పుడు ప్రసాదం పెట్టకపోయినా దానితో సమానమైంది ఇది. అందుకని ఇలా చేసినా సరే మీకు మంచి జరుగుద్ది.
మనం తినేది ప్రసాదంతో సమానం అవుతుంది కదా, ముందుగా దేవుడికి అర్పించడం అనేది.
ఓం నమో భగవతే.
మళ్ళీ అందామా ఒకసారి మూడు సార్లు?
ఇది పన్నెండు సార్లు చెప్పాలి. ఒకవేళ సూర్యోదయ మంత్రం మీరు చెప్పలేదనుకోండి, పన్నెండు సార్లు దీన్ని చెప్పాలి. ఓం నమో భగవతే వాసుదేవాయ, కృష్ణాయ స్వాహ ఎనిమిది సార్లు, నారాయణ స్వాహ ఎనిమిది సార్లు. ఇలా మీరు చెప్పారంటే దేవతలకి మీరు ఇవి నైవేద్యం అర్పించేసినట్టే. ఇది ఎప్పుడైనా చేయొచ్చు, ముహూర్తంతో సంబంధం లేదు. ఒకవేళ అగ్నిహోత్రం చేయాలంటే సూర్యోదయానికి చేయాలి, సూర్యాస్తమానికి చేయాలి. ఆ టైంలోనే ఇందాక చెప్పాం కదా మంత్రం, అది సూర్యాస్తం మంత్రం చెప్పాలి. ప్రతిమా రోజులు ఆ మంత్రం చెప్పకూడదు. ప్రతిమా సమయంలో ప్రతిమా సమయంలో ఎప్పుడైనా ఇది మనం చెప్పచ్చు. ఇది మనం చెప్పచ్చు. ఏది? ఓం నమో భగవతే వాసుదేవాయ, కృష్ణాయ స్వాహ, నారాయణ స్వాహ. ఇప్పుడు మీరందరూ పన్నెండు సార్లు ఓం నమో భగవతే వాసుదేవాయ చెప్పాలి.
ఓం నమో భగవతే వాసుదేవాయ. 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 ఓం నమో భగవతే వాసుదేవాయ.
ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం కృష్ణాయ స్వాహ. ఓం కృష్ణాయ స్వాహ. కృష్ణాయ స్వాహ. కృష్ణం కృష్ణాయ స్వాహ. ఓం కృష్ణాయ స్వాహ. ఓం కృష్ణాయ స్వాహ. ఓం కృష్ణాయ స్వాహ. నారాయణ స్వాహ. ఓం నారాయణ స్వాహ. ఓం నారాయణాయ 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 స్వాహ. నారాయణాయ స్వాహ.
మరిన్ని అప్డేట్స్ కోసం Back to Roots యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.